శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. ఇవాళ ఈ వీడియో చూసిన తర్వాత మీరు నెక్స్ట్ టైం అరుణాచలం కనుక వెళితే తప్పకుండా ఈ క్షేత్రాన్ని దర్శించకుండా వెనక్కి తిరిగి రారు. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం, తప్పకుండా సాధకులు వెళ్ళి తీరాల్సినటువంటి క్షేత్రం. ముఖ్యంగా ఎవరైనా కుండలిని శక్తికి సంబంధించిన సాధకులు ఉంటే ఈ క్షేత్రానికి వెళితే వారి సాధనలో మరింత ముందుకు వెళ్ళడం ఖాయం. ఇక్కడ ఇద్దరు ఋషులకి అద్భుతమైనటువంటి మంత్రదర్శనం జరిగింది. అంతేకాదు, భారతదేశానికి స్వతంత్రం రావడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఆధ్యాత్మిక శక్తి బలంగా ప్రసరించింది ఈ క్షేత్రం నుంచే. అది ఎవరో చెప్పడం కాదు, సాక్షాత్తు జగన్మాతే చెప్పింది. ఎవరికి చెప్పింది, ఎలా చెప్పింది, ఎందుకు చెప్పింది అనే ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేసి, లైక్ చేసి, మంచి కామెంట్ పెట్టండి. పదండి వెళ్ళి ఆ ఆసక్తికరమైన విశేషాలన్నీ తెలుసుకుందాం. చాలామంది అరుణాచలం వచ్చి రమణ మహర్షి దర్శనం చేసుకునేవారు. కానీ నాయన అంటే కావ్యకంఠ గణపతి ముని మాత్రమే ఈ రేణుకా క్షేత్రానికి ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారో తెలుసుకుందాం. ఆయన పంతొమ్మిది వందల ఏడులో ఉమా సంవత్సరం రాసేశారు. అంటే ఇరవై ఆరు నవంబర్ మొదలుపెట్టి ఆ సంవత్సరం పదిహేను డిసెంబర్ కల్లా పూర్తి చేసేశారు. చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా దాన్ని పఠించింది పచ్చియమ్మన్ కోయల్లో, అరుణాచలంలో. ఆ సందర్భంలోనే నాయనకి వారి కుటుంబానికి బాగా దగ్గరగా ఉండేటువంటి కళ్యాణరాముడు అనేటువంటి వ్యక్తి ఒక తంతి పంపాడు, అంటే ఒక టెలిగ్రామ్. ఏమని అంటే, అక్కడ దగ్గరలోని ఆర్ని అనే ఊరిలో వారి బంధువులు ఒకళ్ళు పోతే ఆ కార్యక్రమానికి వెళ్ళాడు కళ్యాణరాముడు. వెళ్ళి ఆ పది రోజుల కార్యక్రమం అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న ఈ రేణుకా క్షేత్రానికి నడుచుకుని వెళ్ళాడు. సుమారు గంటన్నర అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఆ ఆలయం మూసేసి ఉంది. ఆ రేణుకా క్షేత్రంలో ఆ తల్లి యొక్క దర్శనం కళ్యాణరాముడికి జరగలేదు. చాలా బాధపడిపోయాడు. బాధపడిపోయి ఒక చోట కూర్చున్నాడు. ఆ కూర్చున్న దగ్గర తుప్పల్లో ముండెం లేని ఒక శిరస్సును చూశాడు. అంటే ఛేదించినటువంటి ఒక శిరస్సును చూశాడు. క్షణకాలం భయపడిపోయాడు. భయపడిపోయి కాస్త తేరుకుని ఆలోచించాడు. ఇది భౌతిక దర్శనం కాదు, సూక్ష్మ దర్శనం. అక్కడ ఆలయం మూసేసింది కదా, అక్కడ ఆ తల్లి దర్శనం జరగల, ఇక్కడ జరిగింది. ఆ తల్లే రేణుకామాత. ఆ క్షేత్రమే పడేవీడు. పడే అంటే పాము పడగ.
వీడు అంటే ఇల్లు, పాము పడగ ఇల్లు ఏమిటి మనం తెలుసుకుందాం తర్వాత, దాని అర్థం ఏమిటో. ఈ పడేవేడు రేణుకా క్షేత్రం స్వయంభూ క్షేత్రం. జమదగ్ని ఆదేశించిన తరువాత పరశురాముడు తన తల్లి అయిన రేణుకామాత యొక్క శిరస్సును ఛేదించారు కదా, ఆ జరిగిన ఆ ప్రదేశమే ఈ పడేవేడు రేణుకామాత క్షేత్రం. ఆ తెగిన శిరస్సు కింద పళ్ళ ఆ తల్లే చేత్తో పట్టుకుని ఉంది. మీరు ఎప్పటికీ ఆలయానికి వెళితే మూల విరాట్ కిందే ఆ తల్లి యొక్క శిరస్సు కూడా మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. దీని వెనకాల ఉన్న తాత్వికత ఏమిటో మనం తర్వాత తెలుసుకుందాం. సరే, కళ్యాణరాముడికి ఆ దర్శనం అయిపోయింది కదా. ఇదంతా కూడా ఈ తంతిలో పంపాడు నాయనకి, అంటే గణపతి మునికి. ఈ విషయం అంతా కూడా రమణ మహర్షికి చెప్పారు. ఆ విధంగా మొట్టమొదటిసారి గణపతి మునికి ఈ పడేవేడు రేణుకామాత క్షేత్రం గురించి తెలిసింది. సరే, ఇందాక మనం చెప్పుకున్నాం ఉమా సహస్రం గ్రంథ పఠనం జరుగుతోంది కదా పచ్చమ్మన్ కోయల్లో, అది పూర్తయిపోయింది. ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. గణపతి మునికి ఆయన ఎప్పుడూ అంతే కదా, ఏదో క్షేత్రానికి వెళ్ళాలి, తపస్సు చేసుకోవాలి. అదే కోరిక భగవాన్ రమణ మహర్షి దగ్గర వెలిబుచ్చారు. భగవాన్, నాకు ఏదైనా క్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకోవాలనుంది, నాకు మీరు అనుగ్రహించండి అని. భగవాన్ అన్నారు, తప్పకుండా అలాగే వెళ్ళు నాయనా, నువ్వు రాసినటువంటి ఉమా సహస్రానికి తగిన ఫలితం నీకు సిద్ధించబోతోంది అని ఆశీర్వదించారు. అలాగే తనతో పాటు వాసుదేవ శాస్త్రిని కూడా తీసుకురావడం చెప్పారు భగవాన్. అలా గణపతి ముని, వాసుదేవ శాస్త్రి చెన్నై చేరుకున్నారు. ఎందుకంటే అక్కడి నుంచి రవాణా సౌకర్యానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కదా. అప్పుడు గణపతి ముని వాసుదేవ శాస్త్రిని అడిగారు, మనం ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అని. అప్పుడు ఆయన మనం తిరువత్తియూరు వెళితే బాగుంటుందని చెప్పారు. అది త్రిపుర సుందరీ దేవి యొక్క క్షేత్రం. అక్కడికి వెళ్ళి తల్లిని దర్శించుకుని అక్కడ పాడుబడ్డ ఒక గణపతి ఆలయానికి వెళ్ళి సాధన మొదలుపెట్టారు. పద్దెనిమిది రోజుల దీక్ష తీసుకున్నారు, కఠినమైనటువంటి ఆహార నియమాలతో గణపతి ముని. పదిహేడు రోజులు గడిచిపోయింది కానీ ఎటువంటి దర్శనం కలగల. ఆయన బాధపడ్డారు. పద్దెనిమిదవ రోజు వెన్నుముకలో తీవ్రమైన నొప్పి వచ్చింది. తట్టుకోలేక గణపతి ముని నేల మీద పడుకుండిపోయారు.
ఆ సమయంలో ఆయన భగవాన్ని తలుచుకున్నారు. భగవాన్ ఈ సమయంలో నా పక్కన ఉంటే ఎంత బాగుంటుంది అని. అన్ని చోట్ల ఇమిడి ఉంటే భగవాన్కి ఈ విషయం తెలియకుండా ఉంటుందా? ఎక్కడో ఉన్న విరూపాక్ష గుహలో రమణ మహర్షికి ఈ విషయం తెలిసింది. తెలిసి ఆయన సూక్ష్మ శరీరంతో ఇక్కడికి వచ్చి గణపతి ముని దగ్గరికి తిరువత్తియూరులో ఒక చెయ్యి శిరస్సు మీద, ఒక చెయ్యి హృదయం మీద ఉంచి ఆ బాధను తీసేసి శక్తిని ప్రసరింపజేశారు. తర్వాత దీని గురించి రమణ మహర్షి కూడా రూఢీపరిచారు, తనకు కూడా ఇటువంటి అనుభవమే అయిందని. అలా వీరు తిరువత్తియూరులో ఉండగా కళ్యాణరాముడి యొక్క సోదరుడు అప్పు శాస్త్రి ఒక టెలిగ్రామ్ పంపారు గణపతి మునికి. ఏమిటంటే, ఈ మధ్యన కళ్యాణరాముడి మీదకి ఆ జగన్మాత రేణుకామాత ఆవహిస్తోందని, అలా ఆవహించినప్పుడు కళ్యాణరాముడి యొక్క తల పడగలాగా తిప్పుతూ ఒకానొక సందర్భంలో ఇలా చెప్పాట. ఏమని? నా బిడ్డ గణపతి ముని నా క్షేత్రంలో తపస్సు చేస్తే అది సిద్ధించేలా చేసి అతని కోరిక నెరవేరుస్తాను అని చెప్పింది. ఆ విషయం తెలిసిన తర్వాత గణపతి ముని వేలూరుకి వెళ్ళారు. ఎందుకంటే కళ్యాణరాముడు ఆ కుటుంబం అంతా కూడా వేలూరులో ఉంటారు. వెళ్ళి ఆ విషయం అంతా తెలుసుకుని మర్నాడే సుమారు ఒక ముప్పై మంది బంధుమిత్రులతో అందరితో తన భార్య విశాలాక్షితో కలిసి ఎడ్లబళ్ళన్నీ కట్టించుకుని ఈ పడేవీడు రేణుకామాత క్షేత్రానికి వచ్చారు. ఆ దర్శనం అయిపోయిన తర్వాత తనతో పాటు ఇద్దరు వ్యక్తుల్ని ఉంచుకున్నారు అనుచరులుగా. ఒకరు నారాయణ ఘనాపాటి, ఇంకోరు దొరైస్వామి. మిగతా వారందరినీ పంపించి వేశారు, తన భార్యని కూడా. ఎందుకంటే విశాలాక్షి గారు అప్పటికి గర్భవతి రెండవసారి. దాని తర్వాత నాయన గణపతి ముని అక్కడ ఉమాసహస్రం అక్కడ పారాయణ చేయాలని అనుకున్నారు. కానీ దురదృష్టవశాత్తు అప్పటికి గణపతి ముని మీద చాలా అభియోగాలు వచ్చాయి. ఈయన అందరికీ మంత్రదీక్షలు ఇచ్చి పిచ్చివాణ్ణి చేస్తున్నారని, విప్లవ సంఘం స్థాపించి స్వాతంత్రోద్యమానికి ఈయన బాటలు వేస్తున్నారని, యువతను రెచ్చగొడుతున్నారని, చెడగొడుతున్నారని ఎన్నెన్నో అభియోగాలు వచ్చాయి. ఆ సందర్భంలో అప్పటి గవర్నర్ ఈ ఉమాసహస్రం మీద నిషేధం విధించారు. అంతేకాదు, ఎక్కడ గణపతి ముని కనిపించినా, ఆ ఉమాసహస్రం కనిపించినా సీజ్ చేసి అరెస్టు చేయాలి గణపతి ముని అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అందుకు ఇద్దరి పోలీస్ అధికారులను కూడా గూఢాచారులుగా నియమించింది అప్పటి ప్రభుత్వం. అప్పటికి ఈయన ఈ రేణుకామాత క్షేత్రంలో ఉన్నారు. ఈ విషయం కొంతమంది ద్వారా తెలుసుకున్నారు గణపతి ముని. వారు చెప్పారు, మీరు క్షేత్రం విడిచి వెళ్ళిపోమ్మని. కానీ నాయన, నేను తల్లి దగ్గర ఆవిడ ఒడిలో ఉన్నాను, నేనెందుకు భయపడాలని చెప్పి ఆ క్షేత్రాన్ని విడిచి ఎక్కడికి వెళ్ళలేదు.
సరే, ఒకానొక సాయంకాలం ఈయన అమ్మవారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఆ ప్రాకారం చిన్నదిగా ఉంటుంది. ఆ మాత చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తూ నక్షత్రమాల గీతాన్ని కూరుస్తున్నారు. ఒక్కొక్క శ్లోకం చెప్పుకుంటున్నారు. అలా రాస్తూ రాస్తూ ఉండంగా ఆయన దివ్య దృష్టి కనిపించింది, ఆ ఇద్దరు గూఢాచారులు కూడా రాబోతున్నారని. ఆయన ప్రశాంతంగా ఆ నక్షత్ర గీతమాలంతా కూడా చక్కగా పాడుకుంటూ అన్ని శ్లోకాలు ప్రదక్షిణలు పూర్తి చేసి కూర్చుని ఆ గీతాలను రాసుకుంటున్నారు. ఆ ఇద్దరు రానే వచ్చారు. వచ్చి ఏవో మాటలు కలపబోతున్నారు. మీరు చాలా గొప్ప వ్యక్తులు, మేము మీ దగ్గర శిష్యరికం చేద్దాం అనుకుంటున్నాం. ఆయన మీరెందుకు వచ్చారో ఆ పని కానివ్వండి అన్నారు. ఆయన తెలియదేముంది, మీరు ఇప్పుడు ఏం రాస్తున్నారని అడిగారు. ఆయన చెప్పారు, ఇది రేణుకామాత మీద రాస్తున్నటువంటి నక్షత్ర గీతమాల. అలా పాడిన తర్వాత వారికి ఇంకా అనుమానం వచ్చేదో అడగబోతుంటే, మీ అనుమానాలన్నీ ఉమాసహస్రం మీదే కదా అని చెప్పి ఆయన దాని గురించి మొత్తం వివరించి చెప్పారు. వారికి గణపతి మునితో పాటు ఉమాసహస్రం కూడా కావాలి, ఎందుకంటే సీజ్ చేయమని కదా ఆదేశాలు. విచిత్రం ఏమిటంటే గణపతి ముని ఎదురుగానే ఉంది ఉమాసహస్రం, అంత పెద్ద పెద్ద అక్షరాలతో ఆ బైండింగ్ పుస్తకం. కానీ అమ్మవారి దయ వలన వారి కంటికి అది కనబడలా. ఆశ్చర్యం చూడండి. ఈలోపు గణపతి ముని అనుచరుడు దొరయస్వామి ఎందుకైనా మంచిదని చెప్పి ఆ ఉమా సహస్రాన్ని దగ్గరలో ఉన్న కుండలిని నది దగ్గరికి తీసుకువెళ్ళి, అక్కడ అప్పట్లో నీళ్లు లేవు ఆ నదిలో, అంతా ఇసుక మేట ఉంది. అక్కడ ఒక ప్రాంతంలో ఆ ఇసుక మేట కింద దాచాడు తవ్వి. ఆ ప్రాంతాన్ని పాంబడిచాన్ పారై అంటారు. అంటే పాము పడగచే కొట్టబడిన రాయి. ఎందుకంటే అక్కడ కుండలిని నది ప్రవహిస్తూ ఎత్తైన రాళ్ళు వస్తాయి ప్రవాహానికి అడ్డంగా. అప్పుడు వాటి మీద నుంచి ప్రవహించేటప్పుడు పాము పడగల్లా కనిపిస్తుంది నది. అందుకని పాంబడిచాన్ పారై అంటారు ఆ ప్రాంతాన్ని. అక్కడ పాతి పెట్టి తిరిగి వచ్చేసాడు. ఈ లోపల గణపతి మొత్తం కూడా వివరించి చెప్పారు. అప్పుడు ఆ అధికారులకు అర్థమైంది, ఈయన మామూలు మనిషి కాదు, చాలా గొప్ప మహాత్ముడు, గొప్ప కవి, గొప్ప యోగి. ఎవరో తప్పుడు ఫిర్యాదు ఇచ్చారు. ఇప్పుడు వారు నమస్కరిస్తూ వెళ్ళపోబోతూ గణపతి మునితో, స్వామి మీది ఎటువంటి దోషం లేదు, కానీ కొంతమంది పెద్ద అధికారులు మిమ్మల్ని శిక్షించాలని చాలా పట్టుదలతో ఉన్నారు. మీరు ఈ ప్రాంతాన్ని వెంటనే విడిచిపెట్టి వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి నమస్కరించి వెళ్ళిపోయారు.
సరే, ఈ లోపల దొరైస్వామి వచ్చి విషయం చెప్పాడు. నాయనా, నేను ఇక్కడ దాచేశాను అని చెప్తే గణపతి ముని కూడా సంతోషించి ప్రమాదం లేదు కదా ఇప్పట్లో అని చెప్పి పొద్దున్నే వెళ్ళి తీసుకుందాంలే అని చెప్పి ఇద్దరు పడుకున్నారు. ఎప్పుడు కునుకు పట్టిందో ఇద్దరికి కునుకు పట్టింది. గాఢ నిద్రపోయారు. అర్ధరాత్రి కుంభవృష్టి కురిసింది. ఎండిపోయిన నది వరద వచ్చి తెల్లవారి వీరు వెళ్ళి చూసే సమయానికి ఉమాసహస్రం లేదు, నదిలో కలిసిపోయింది. వీరు చాలా కంగారు పడుతూ కనీసం ఒకటి రెండు పుటలేమన్నా దొరుకుతాయేమో ఎతికారు, కానీ ఎక్కడా ఒక పేజీ కూడా దొరకల. తర్వాత ఆలయానికి వచ్చేశారు. అనుచరులు చాలా బాధపడ్డారు. గణపతి నాయన చిరునవ్వుతో ఏమీ కంగారు పడల, ప్రశాంతంగా ఉన్నారు. తర్వాత అమ్మవారి సన్నిధిలో కూర్చున్నప్పుడు ఒక అంతర్వాణి వినిపించింది. నాయనా గణపతి, నువ్వు రాసిన ఉమాసహస్రం నదీ గర్భంలో కలిసిపోయింది అనుకుంటున్నావా? అది శక్తి ఆయుధమై ఈ భారతదేశ చరిత్రలో అంతర్లీనమయ్యింది. భారతదేశానికి స్వతంత్రం రావడంలో ఇది ముఖ్య భూమిక పోషించబోతోంది. ఎలా అంటే ఈ లీనమైన శక్తి ప్రతి భారతీయుల్లో ప్రసరించి ప్రవహించి ఈ దాస్య విముక్తి కోసం పోరాటం చేసేదిలా అవుతుంది అని చెప్పి అమ్మవారు ఆశీర్వదించి, నువ్వు మహాకవి నాయనా, ఇలాంటి కావ్యాలు ఎన్నో రాయగలవు, లే లేచి ఉద్యమించు అని అమ్మవారి యొక్క అంతర్వాణి వినిపించింది. చూసారా, గణపతి ముని నాయన యొక్క ఆధ్యాత్మిక శక్తి ఉమాసహస్ర కావ్య రూపంలో ప్రసరించి ఈ దేశానికి స్వాతంత్రం రావడంలో ఎటువంటి ముఖ్యమైన పాత్ర పోషించిందో. అది యోగుల యొక్క బలం, అది సనాతన ధర్మానికి మూల స్తంభం. తరువాత గణపతి ముని వారి అనుచరుల్ని విషయమంతా భగవాన్ రమణ మహర్షికి చెప్పమని అరుణాచలం పంపించారు. తర్వాత వీరు వేలూరు వెళ్ళారు, ఎందుకంటే వారి భార్య అక్కడే ఉంది, విశాలాక్షి. అప్పుడు కళ్యాణరాముడి మీద రేణుకామాత మళ్ళీ ఆవహించి గణపతి ముని నలభై రోజులు దీక్ష తీసుకుని ఈ పడేవేడులో కనుక తపస్సు చేస్తే నేను నీకు దర్శనమిస్తాను అని చెప్పి ఆదేశించింది. దాని తర్వాత గణపతి ముని మనసులో ఇలా అనుకున్నారు, అమ్మా ఇప్పుడున్న సమస్యలన్నీ కనుక తీరిపోయి నాకు ఒక కూతురు జన్మిస్తే నీ పేరే పెట్టుకుంటాను అని. తర్వాత ఒక్కరే వచ్చారు ఈసారి పడేవీడు క్షేత్రానికి. వచ్చి నలభై రోజులు దీక్ష తీసుకున్నారు. ముప్పై తొమ్మిది రోజులు గడిచిపోయినాయి. ఆఖరి రోజు అర్ధరాత్రి అయిపోయింది. అప్పటి వరకు తల్లి దర్శనమే దొరకలేదు. ఆయన అదే ఆలోచిస్తున్నారు.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ అరుగు లేదా మండపంలా కనబడుతోంది కదా, ఇక్కడే దేవస్థానం యొక్క ఆఫీస్ ఉంది. సుమారు ఇదే ప్రాంతంలో గణపతి ముని ఆ రోజు చాలా తీవ్రమైన వెన్నునొప్పితో పడుకునున్నారు, లేవలేకపోతున్నారు. ఉన్నట్టుండి ఆయనకి ఆయన శరీరం తాటి చెట్టంత పెద్దదైనట్టుగా కనిపిస్తోంది. అన్నీ చిన్న చిన్నగా కనబడుతున్నాయి వస్తువులు. అప్పుడొక దివ్యమైన దేవతా రూపం కనిపించింది, అద్భుతమైన వర్చస్సుతో, వెలుగుతో. ఆ తల్లిలో నుంచి సుమారు ఒక రెండు వందల మంది పరిచారకులు బయటకు వచ్చారు, సేవ చేసేవారు. ఆ తల్లిని చూడంగానే అర్థమైపోయింది గణపతి మునికి, ఆ తల్లే రేణుకామాత, నాకు దర్శనమైపోయింది అని. కానీ లేవలేకపోతున్నారు. ఆ తల్లి అప్పుడు గణపతి ముని యొక్క ఎడమ కాలి పిక్క మీద ఇలా గీసింది. ఎందుకు గీసిందో మీకే తెలుస్తుంది తర్వాత. ఇప్పుడు గణపతి ముని అప్పటి వరకు చాలా నీరసంగా ఉన్నారు కదా వెన్నునొప్పితో, ఆ బాధంతా పోయి ఒక్కసారి శక్తి ప్రసరించింది శరీరం మొత్తం. తర్వాత అమ్మవారు నాతో రా అని చెప్పి సైగ చేశారు. ఆ కనిపించిన ఆ పరిచారకులందరూ కూడా అమ్మలో లీనమైపోయారు. ఆ తల్లితో పాటు అలా వెళ్ళారు. ఆ తల్లి అప్పుడు ఆ ఆలయంలో ఉన్నటువంటి పడమటి దిక్కున ఉన్న మారేడు చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మారేడు చెట్టు కిందే ఒక అరుగు ఉండేది. అరుగు మీద కూర్చుంది. గణపతి ముని అడిగారు, నేనెవరిని అని. అక్కడి నుంచి తల్లి కొంచెం ముందుకు వెళ్ళి మీరు చూస్తున్న ఈ సుబ్రహ్మణ్యుడి ఉపాలయంలోకి వెళ్ళి ఆ శక్తి ఆయుధాన్ని తీసి గణపతి మునికి ఇచ్చింది. ఆయన భుజాన వేసుకున్నారు. సరిగ్గా వినండి, భుజాన వేసుకున్నారు. దాని తర్వాత తల్లి అప్రదక్షిణంగా ఇలా వచ్చి తన గర్భాలయంలోకి వెళ్ళి అంతర్ధానం అయిపోయింది. గణపతి మునికి మెలకు వచ్చింది. ఆయన అలాగే పడుకుని ఆయనకి ఆయనే అలా కనిపించారు. మళ్ళీ ఇందాక ఎక్కడ పడుకుని ఉన్నారో అట్లాగే ఆఫీస్ దగ్గర అలాగే అరుగు మీద పడుకుని కనిపించారు. మళ్ళీ రెండోసారి తనంతట తాను పెరుగుతూ కనిపించారు. ఈసారి మళ్ళీ ఆ రేణుకామాత కనిపించి ఈసారి ఉత్తరం వైపు ఉన్న ఒక వేదిక దగ్గర తీసుకువెళ్ళి అక్కడ చిన్న గూట్లో ఒక ఔషధం ఉంటే ఇచ్చి సేవించమని చెప్పింది. గణపతి ముని సేవించారు. తర్వాత జగన్మాత ఒక వరం ఇచ్చింది. నాయనా, నువ్వు ఎక్కడైనా ఒక ఇరవై రోజులు కదలకుండా శ్రద్ధాభక్తులతో తపస్సు చేస్తే నువ్వు ఏది కోరుకుంటే అది జరిగి తీరుతుంది అని. ఆ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందారు గణపతి ముని. ఈ రెండోసారి జరిగిన సంఘటనలో ఆవిడ కుడి పిక్క మీద గీసింది. ఇందాకేమో ఎడవ పిక్క మీద గీస్తే ఇప్పుడు కుడి పిక్క మీద గీసింది. సరే, మళ్ళీ ఆయనకి స్పృహ వచ్చింది. మళ్ళీ అలాగే పడుకుని ఆయనకైనా కనిపించారు. సరే, నిద్రపోయారు, తెల్లారింది. ఇదంతా ఆలోచిస్తూ కూర్చున్నారు. ఎక్కడా అంటే ఆ సుబ్రహ్మణ్యుడి ఉపాలయం ముందు మంచి వర్చస్సుతో ఉన్నటువంటి ఒక సాధువు వచ్చారు గడ్డంతో.
గణపతి ముని చూస్తూనే ఉన్నారు. ఆయన అలా బయట నుంచి వచ్చి ఆ సుబ్రహ్మణ్యుడి ఆలయంలోకి వెళ్ళి ఆ శక్తి ఆయుధాన్ని తీసుకుని భుజాన వేసుకుని బయటికి వచ్చి అంతర్ధానమయ్యారు. ఇదేంటి ఇలా అయింది? రాత్రి ఏమో తల్లి యొక్క దర్శనం జరిగింది, అది కళా నిజం అర్థం కావట్లేదు, ఇప్పుడేమో ఈ దర్శనం జరిగింది, ఇది ఎవరి దర్శనం అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఆయనకి ఎందుకో ఏదో గుర్తుకు వచ్చి పిక్కల వంక చూసుకున్నారు. రెండు పిక్కల మీద కూడా గోళ్లతో గీసినటువంటి గుర్తులున్నాయి. అప్పుడు ఆయన రూఢీపరుచుకున్నారు, రాత్రి జరిగింది ఏదో భ్రమ కాదు, సాక్షాత్తు రేణుకామాత యొక్క దర్శనం జరిగింది, తపస్సు సిద్ధించింది, వరం పొందాను అని. మరి ఇప్పుడు కనిపించింది ఎవరు? సుబ్రహ్మణ్యుడా అని ఆయన కొంచెం ఆలోచిస్తే అది పరశురామ క్షేత్రం. అలా కనిపించింది సాక్షాత్తు పరశురాముడు. ఎందుకు అంటే ఆ శక్తి ఆయుధాన్ని తీసుకుని ఆయన భుజం మీద వేసుకున్నారు. ఆయుధం భుజం మీద వేసుకుని తిరిగేది ఎవరు? పరశురాముడు కదా. అలా గణపతి ముని రూఢీ చేసుకున్నారు. తనకి రేణుకామాత దర్శనం, అలాగే మర్నాడు ఉదయం పరశురాముడి యొక్క దర్శనం కూడా అయిందని. తర్వాత వారికి ఋగ్వేదంలోని ఒక మంత్రం దర్శనమైంది. అదేమిటంటే రాయస్కామో వజ్రహస్తం సుదక్షిణం పుత్రోన పితరం హువేహే. దీన్నే విరాణ్మహ మంత్రం అని కూడా అంటారు. ఇది మొట్టమొదటిసారి వశిష్ఠునికి దర్శనమైంది. తర్వాత ఆయన కొడుకు శక్తి మహర్షికి ఇది దర్శనమయ్యింది. అలాగే రేణుకామాత నుంచి పరశురాముడు కూడా ఉపదేశించడం అయింది ఈ మంత్రం. మళ్ళీ ఈ ఆధునిక యుగంలో ఈ కావ్యకంఠ వాసిష్ఠ గణపతి నాయనకి ఈ మంత్ర దర్శనం జరిగింది. ఈ ఆధునిక వశిష్ఠ మహర్షే మన గణపతి ముని. దీని తర్వాత ఆయన కోరుకున్న కోరిక ప్రకారం ఆయన మీద ఉన్న అపవాదులన్నీ కూడా తొలగిపోయి ఆయనకి ఒక కూతురు జన్మించింది మే పన్నెండు పంతొమ్మిది వందల ఎనిమిదిన. అంతకుముందు అనుకున్న ప్రకారమే రేణుకామాత యొక్క పేరు మీద వజ్రేశ్వరి అని పేరు పెట్టుకున్నారు గణపతి ముని. ఈ సంఘటన జరిగిన పది సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరంలో గణపతి ముని ప్రియశిష్యుడు అయినటువంటి బ్రహ్మర్షి దైవరతకు కూడా ఇలాగే మంత్రదర్శనం జరిగింది ఇదే క్షేత్రంలో పదహారు రోజుల పాటు. ఈ సారాంశం మొత్తం కూడా నేను ఒక వీడియోలో బాగా వివరించి ఉన్నాను. ఆ వీడియో లింక్ మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఎందుకంటే అది మొత్తం కూడా మళ్ళీ నేను రిపీట్ చేయడం అంత బాగుండదు. కానీ ఆ మంత్ర దర్శనంలో ఆయనకి సుమారు నాలుగు వందల యాభై కొత్త మంత్రాలు, ఎనిమిది అనువాకాలు, యాభై సూక్తాలు దర్శనమిచ్చినాయి.
అవన్నీ కూడా గణపతి ముని విశిష్టాన్వయ భాష్యం అనేటువంటి పేరు మీద అన్ని డాక్యుమెంట్ చేసి కామెంటరీ రాశారు. ఇలా వీరిరువురికి కూడా ఇక్కడ మంత్రదర్శనం జరిగినటువంటి గొప్ప రేణుకా క్షేత్రం ఈ పడేవీడు. మొదట్లో మీకు నేను చెప్పాను కదా, పడే అంటే పాము పడగ, వీడు అంటే గృహం. పాము పడగ అంటే పాముని మన యోగ విద్యలో దేనికి సంకేతంగా చెప్తాం? కుండలిని విద్యకి, కుండలిని శక్తికి కదా. దానికి స్వక్షేత్రమే రేణుకామాత యొక్క క్షేత్రం. రేణుకామాత యొక్క శిరశ్ఛేదనం జరిగిందంటే అర్థం ఏమిటి? అహంస్ఫురణ పోయింది. చూడండి, మనం ఇప్పుడు ఏదైనా నేను నాది అనే ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడి నుంచే కదా, ఆలోచన నుంచే కదా. అది పోవడమే నిన్ను నువ్వు తెలుసుకోవడం. అదే రమణ మహర్షి చెప్పింది కూడా. అందుకే కుండలిని సాధకులకి ఈ క్షేత్రం అంత పరమాద్భుతమైనటువంటి ఉపయోగపడేటువంటి క్షేత్రం. నేను ఇందాక చెప్పాను కదా, గణపతి మునికి ఆ మంత్రం దర్శనమైంది, ఋగ్వేద మంత్రం. దానికి అర్థం ఏమిటంటే, రాయస్కాము అంటే ఇహపరమైన సుఖాలను, కాము అంటే కోరుకున్న వాడనై, వజ్రహస్తం అంటే వజ్ర ఆయుధాన్ని హస్తంలో ధరించిన వాడైన ఇంద్రుణ్ణి, సుదక్షిణం అంటే అందరి జీవుల్లోనూ సూక్ష్మంగా కుడివైపునున్న హృదయస్థానంలో ఉండే ఆ ప్రాణశక్తి ఇంద్రుణ్ణి, పుత్రోన కొడుకులాగా, పితురోహం హువేహే తండ్రిని పిలుస్తున్నాను. అంటే ఇహపరాల సుఖాలను రెండూ కోరుకున్న వాడనై ఆ ఇంద్రుణ్ణి ఒక తండ్రిగా భావించి కొడుకులాగా పిలుస్తున్నాను అని ఆ మంత్రం యొక్క అర్థం. అటువంటి అద్భుతాలకు నిలవ ఈ క్షేత్రం. నేను ఇక్కడ మాకు జరిగిన ఒక అందమైన అనుభవం గురించి చెప్తాను. నా భార్య మొదట ఇక్కడ అమ్మవారికి ఒక ఆకుపచ్చ గాజుల్ని ఇద్దాం అనుకుందంటే, సాధారణంగా ఏంటంటే అలా ఇచ్చినప్పుడు అర్చకులు అమ్మవారికి అలా తాకించి మనకి తిరిగి ప్రసాదంగా ఇస్తారు. అలా తీసుకుందామని ఆ షాపులో చాలాసేపు వెతికింది, కానీ ఎర్రని గాజులే కనబడ్డాయి. సరే అవే తీసుకుని అమ్మవారికి ఇచ్చింది. ఎంత ఏమిటంటే ఆ ఇచ్చిన ఎర్రగాజులను తిరిగి అర్చకులు ఇవ్వకుండా అది అమ్మవారికి అలా అక్కడ ఉంచేసేసి ఆకుపచ్చ గాజులు తిరిగి ఇచ్చారు. ఇక్కడ తల్లి హృదయం చూడండి, రేణుకామాతది. అది తల్లి యొక్క ప్రేమ. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం. అలాగే నేను మీకు ఇందాక చెప్పాను కదా, కుండలిని నది ఈ క్షేత్రం దగ్గరగా ప్రవహిస్తూ ఉంటుందని. మీరు కనుక ఈ మ్యాప్లో చూస్తే ఆ ప్రవాహం యొక్క ఆ వంపు అచ్చు అరుణాచలం యొక్క ఆ పర్వతం వలెనే ఉంటుంది. చూడండి ఒక్కసారి. ఈ కుండలిని నది ఏ రూపం? శక్తి రూపం, అంటే అమ్మవారు. అరుణాచలం ఏ రూపం? అయ్యవారు, సాక్షాత్తు పరమశివుడు. ఆ ఇద్దరూ కూడా ఒక్కటే అని తెలపడమే ఈ రూపంలో ఉన్న యొక్క ఆంతర్యమేమో. ఇలా ఈ క్షేత్రం యొక్క దర్శనం కానీ చాలా అద్భుతంగా జరిగింది. మీరు తప్పకుండా ఈ క్షేత్రానికి వెళ్ళండి. అరుణాచలం నుంచి కేవలం ఒక అరవై నిమిషాల ప్రయాణం, దాదాపు అరవై కిలోమీటర్ల దూరం. రోడ్ అంతా చాలా బాగుంది. ఈ క్షేత్రం యొక్క మ్యాప్, గూగుల్ మ్యాప్ లొకేషన్, అలాగే ఈ ఆలయం యొక్క టైమింగ్స్ అన్నీ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈసారి మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు ఎంతమంది ఈ క్షేత్రానికి వెళదాం అనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలపండి. అలాగే ఇంకేమైనా మీ సూచనలు, సలహాలు, క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కూడా తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. సరేనా? మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ సత్యానందరాజు.